శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జనవరి 12వ తారీఖు నుంచి 18వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని పరిశీలిద్దాం. మరి ఈ వార ప్రారంభంలో వ్యయస్థానంలో రవి బుధ సంచారం జాతకుడికి చాలా వరకు అధిక ధన వ్యయం జరిగే అవకాశం ఉంది. అంటే రవి వ్యయస్థాన సంచారం వల్ల జాతకుడు ప్రభుత్వానికి చెల్లించవలసినటువంటి పన్నులు, ట్యాక్సులు వగైరా చెల్లించవలసి ఉంటుంది. ప్రభుత్వ అధికారుల నుంచి ఒత్తిడి ఏర్పడుతుంది. అలాగే మీ కుటుంబ పెద్దలకి మరి వారికి ఏదైనా అనారోగ్య కారణాల వల్ల అయితేనే వారు మీకు మీ మీద ఆధారపడి ఉన్నటువంటి వారికి వైద్య సదుపాయాలు అందించవలసి ఉంటుంది. అనుకోకుండా వ్యక్తిగతంగా మీకు కూడా ఏదైనా అనారోగ్యం లాంటిది కూడా ఇండికేట్ చేస్తుంది. ఏదైనా ఈ వారం అంతా కూడా మీకు వ్యయస్థానంలో ఈ రెండు గ్రహాలు అటు ఇంటి ఖర్చులు, కుటుంబ ఖర్చులు, అలాగే రుణాలు చెల్లించవలసి రావడం, ఇవన్నీ కూడా అధికమైనటువంటి ఆర్థిక ఒత్తిడి, తప్పనిసరిగా కొన్ని బాధ్యతలు నెరవేర్చవలసి ఉంటుంది. అలాగే కొన్ని అదనపు బాధ్యతలు మీ మీద పడడం జరుగుతుంది. అయితే వ్యాపార అభివృద్ధికి కూడా కొంత పెట్టుబడి పెట్టడం, గృహం అవసరాలకు తప్పనిసరిగా కొన్ని వస్తువులు కొనవలసి ఉంటుంది. మొత్తం మీద ఫైనాన్షియల్ స్ట్రెస్ ఎక్కువగా ఉంది. అయితే మనకి జనవరి 14వ తారీఖున రవి మరి మకర రాశిలోకి ప్రవేశించడం వలన ఒక విధంగా జాతకుడికి ఒక మానసిక ధైర్యం ఏర్పడడం జరుగుతుంది. ఎంత గొప్ప కార్యాన్నైనా జయించగలిగే శక్తి రావడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా సమస్యల్ని పరిష్కరించుకునే శక్తి భగవంతుడు ఈ మకర రాశి వారికి ఇవ్వడం వల్ల ఏదైనా తన స్వశక్తితో ఎంత గొప్ప ప్రయత్నాన్నైనా సాధించడానికి జాతకుడు సిద్ధంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇక కుటుంబ స్థానంలో ఈ శుక్ర శనిగ్రహ సంచారం జాతకుడిపై కుటుంబ బాధ్యతలు ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే శుభకార్యాల కొరకు కానీ, కుటుంబం సాంప్రదాయాల కొరకు కానీ తప్పనిసరి పరిస్థితుల్లో కొన్ని బాధ్యతలు నిర్వహించడం, కొంత ధనాన్ని ఖర్చు పెట్టడం, అలాగే కొంతమంది బంధువులు మరి మీ కుటుంబంలో స్టే చేయడం వల్ల, మీ కుటుంబాన్ని విజిట్ చేయడం వల్ల వారికి మర్యాదలు జరిపించడం, వారికి కావాలన్నటువంటి సౌకర్యాలు సమకూర్చడంలో జాతకుడు తన సొంత అవసరాల కన్నా ఇతరుల యొక్క అవసరాలు, కుటుంబ అవసరాల కొరకు ఎక్కువగా కాలాన్ని, ధనాన్ని వెచ్చించవలసి ఉంటుంది. అయినప్పుడు కూడా ఈ వారంలో జాతకుడు ఏదో ఒక శుభకార్యంలో కానీ, ఒక విందు వినోద కార్యక్రమంలో కానీ, ఒక ఎంటర్టైన్మెంట్ కార్యక్రమంలో కానీ పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి లేదా వ్యక్తిగతంగా జాతకురాలు స్త్రీ అయి ఉంటే వారికి ఉద్యోగ అవకాశాలు కానీ, ఏదైనా ప్రభుత్వ పదవి కానీ వచ్చే అవకాశం ఉన్నది. వివాహ ప్రయత్నాలు లాంటివి చాలా వరకు ఫలించే అవకాశం ఉంది. బట్ ఏదైనా జాతకుడు వ్యక్తిగతంగా ఈ వారం అంతా కూడా చాలా నలగడం జరుగుతూ ఉంటుంది. కొంతమందికి సడన్గా స్వల్ప అనారోగ్యానికి కూడా గురయ్యే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. ఇక సప్తమంలో సంచరిస్తున్నటువంటి కుజగ్రహ వక్రగమనం జాతకుడు అటు వివాహ జీవితంలో ఇబ్బందుల్ని కలగజేస్తూ ఉంటుంది. మీరు చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమానికి అటు మీ భార్య కానీ, మీ యొక్క భాగస్థులు కానీ, మీతో పరిచయం ఉన్నటువంటి వారు, మీ యొక్క శ్రేయోభిలాషులు ప్రతి విషయాన్ని విమర్శిస్తూ ఉంటూ మిమ్మల్ని ఆ పనులు చేయకుండా అడ్డుకునే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అయినప్పుడు కూడా మీ ప్రయత్నం మీరు చేస్తూనే ఉంటారు. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య వచ్చినటువంటి సమస్యలు, అటు కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల మధ్య కూడా ఉన్న విభేదాలు జాతకుడికి చాలా వరకు మానసిక అశాంతిని, ఇబ్బందిని కలిగించే అవకాశం ఉంది. ఏదైనా జాతకుడు అటు కుటుంబ సమస్యలతోనూ, అటు బయట సమస్యలతోనూ, అటు ప్రభుత్వం వారి యొక్క ఇబ్బందులతోనూ చాలా వరకు సతమతం అవుతూ కేవలం మనశ్శాంతిగా ఉంటే చాలు అని కోరుకునే విధంగా ఉంటుంది. బట్ ఏదైనా జాతకుడికి కుటుంబ విషయాలను కొంతవరకు పక్కన పెట్టి మరి బయట విషయాలు చాలా వరకు పరిష్కరించుకుంటే ఆటోమేటిక్గా ఇంట్లో సమస్యలు కూడా వాటికి అవే పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. సాధారణంగా గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వాలంటే సూర్యగ్రహం యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. జాతకంలో సూర్యభగవానుడు ఎంత బలంగా ఉన్నా మన దైనందిన జీవితంలో గోచారంలో సంచరిస్తున్నటువంటి రవి యొక్క సంచారాన్ని బట్టి కూడా జాతకుడి యొక్క ఫలితాలు ఆధారపడడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ప్రతీ నెల సూర్యభగవానుడు ఒక రాశి నుంచి ఒక రాశికి మారడానికి ఒక సంక్రమణంగా మనం పెద్దలు నిర్ణయించారు. ముఖ్యంగా ఈ నెలలో ఏర్పడుతున్నటువంటి మకర సంక్రమణం ఇది విశేషంగా అన్ని ప్రాంతాల వారు దీన్ని ఒక పండగలాగా, అంటే మకర సంక్రమణం నుంచి ఈ భోగి పండగ కనుమ ప్రారంభం అవడం జరుగుతూ ఉంటుంది. అంటే దీనికి మనకి ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అవుతుంటుంది. మరి ఈ సమయంలో ఏ పని చేపట్టినా అది మంచిగా జరిగి దేవతల యొక్క అనుగ్రహం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ మకర సంక్రాంతి రోజు అంటే మనకి జనవరి 14వ తారీఖు రోజు మరి విశేషంగా ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా ఒక దేవాలయాన్ని సందర్శించి ఆ రోజు సూర్య నమస్కారం చేసుకోవడం కానీ, సూర్యుని విశేషంగా ప్రార్థించి ఆ రోజు నియమంగా ఉండడం వల్ల దగ్గరలో ఏదైనా సూర్య దేవాలయం ఉన్నా లేదంటే రామాలయం ఉన్నా కనీసం వెంకటేశ్వర స్వామి టెంపుల్ కన్నా వెళ్ళి విధి విధానంగా పూజ చేసుకోవడం వల్ల చాలా వరకు మనకి ఈ సూర్యుని యొక్క అనుగ్రహం ఉత్తరాయణ పుణ్యకాలం అంతా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇదే వారంలో వచ్చే కనుమ పండుగ రోజు మరి ఏదైనా మీరు గోశాలను దర్శించి అక్కడ ఉన్నటువంటి గోవుల్ని సేవ చేయడం కానీ, గోశాల నిర్వహణకి మీరు ఏదైనా కొంతవరకు ద్రవ్యాన్ని సమర్పించడం వల్ల కానీ, ఆ పశువులకి ఏదైనా ద్రవ్యాన్ని, ఆహార పదార్థాలని, స్వీట్స్, బెల్లం వగైరా వగైరా ఇవ్వడం వల్ల అటు ఒక విధంగా లక్ష్మీ అనుగ్రహానికి పొందే అవకాశం ఉంది. ఇది సాధారణంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ కనుమ పండుగ రోజు రైతులు చేస్తూ ఉంటారు. ఏదైనా మరి ఈ పండగలో అటు అందరినీ సంతృప్తిపరచడం వల్ల అటు పితృదేవతలు కూడా సంతోషించే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీకు తోచిన విధంగా ఏదో ఒక పుణ్య కార్యక్రమం, దైవ కార్యక్రమం చేపట్టడం, ఎక్కువగా సూర్యభగవాన్ని పూజించడం, మీ తండ్రి సమానమైన వ్యక్తులు, తాతగారు, తండ్రి గారు, పెద్దనాన్నకి ఎవరన్నా వారికి అంటే మీకు కలిగినంత విధంగా ఏదో ఒక ధనాన్నో వస్త్రాన్నో సమర్పించడం వల్ల చాలా మంచి ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా బాగా ఎవరైతే ఆర్థిక పరంగా పరమ ఇబ్బందుల్లో ఉంటారో, అసలు ఏ పని కూడా చేయలేము, అసలు దేనికి కూడా తినడానికి కూడా తిండి లేదన్న పరిస్థితిలో ఎవరైతే, అంటే సాధారణంగా ఎవరు ఉండరు, ఉన్నవాళ్ళ పరిస్థితి ఏంటంటే మీకు సాధ్యమైనంత వరకు మీ తండ్రి సమానమైనటువంటి వ్యక్తులకి ఒక మంచి చెప్పుల జత కొనివ్వండి వాళ్ళకి, అవి వాళ్ళు వాడే విధంగా మీరు చూడండి. ఈ విధంగా ఒక్కసారి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎంత దరిద్రంలో ఉన్నా దాని నుంచి బయటపడే విధంగా నేను చాలామందిని అనుభవపూర్వకంగా చూడడం జరిగింది. అంటే మీ తండ్రి గారు ఎంత గొప్పవారైనా మీరు ఏ స్థాయిలో ఉన్నా వారికి మీరు ఒక మంచి ఖరీదైనవో మామూలువో చెప్పుల జత స్వయంగా వారికి ఇవ్వడం వల్ల, అవి వారు వాడటం వల్ల మీరు ఆ చెప్పులు అరిగిపోయేంత లోపల మీ యొక్క సర్వ దరిద్రాలు తీరిపోయే అవకాశం ఉంది. స్వస్తి.